లక్ష్మీదేవిపల్లి మండలంలోని పలు ప్రాథమిక పాఠశాలలోని 150 మంది నిరుపేద గిరిజన విద్యార్థులకు టీం సంభవ్ ఫౌండేషన్ హైదరాబాద్ ఆధ్వర్యంలో స్కూల్ బ్యాగ్స్, నోటు పుస్తకాలు, స్టేషనరీని పంపిణీ చేశారు. టీం ఫౌండేషన్ సభ్యులు మాట్లాడుతూ సరైన సౌకర్యాలు కల్పించడం ద్వారా విద్యార్థుల చదువులో పురోగతి సాధించేందుకు వారి చదువుల్లో ఉత్తమ మార్పులు తీసుకురావడమే టీం తమ ప్రధాన లక్ష్యమన్నారు. ఏజెన్సీ గ్రామీణ ప్రాంతాల్లో విద్యా వ్యవస్థను బలోపేతం చేయడానికి ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని కొనసాగిస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమం ద్వారా విద్యార్థులలో కొత్త ఉత్సాహం నింపడంతో పాటు వారి అవసరాలను తీర్చడంపై దృష్టి సారించామన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు పురుషోత్తం. నేను టీం సంభవ వాలంటీర్ని. సో టీం సంభవ ఆధ్వర్యంలో లక్ష్మీదేవులపల్లి మండలంలోని కొన్ని ప్రైమరీ స్కూల్స్కి స్కూల్ బ్యాగ్స్, అలాగే బుక్స్, నోట్ బుక్స్, అలాగే స్టేషనరీ అందించడం జరిగింది. దీనికి సహకరించిన దాతలందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. అట్లాగే ప్రీవియస్గా మేము గట్టుమల్ల విలేజ్లోని ప్రైమరీ అంగన్వాడీ కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. అప్పుడు ఇక్కడ ప్రారంభించడానికి వచ్చినప్పుడు మాకు రూప్లా నాయక్ గారు ఇట్లా పిల్లలు స్కూల్ బ్యాగ్స్ లేక ఇబ్బంది పడుతున్నారని తెలియజేయడం ఉంది. దాని నుంచి మేము దీన్ని ఒక ప్రాజెక్ట్లా తీసుకుని దాతల సహకారంతో ఈ యొక్క స్కూల్ బ్యాగ్ వితరణ అనేది చేయడం జరిగింది. Thank you all.
నా పేరు రూప్ల, మాది లక్ష్మీదేవిపల్లి మండలం రేగల్ల గ్రామం. గత సంవత్సరం క్రితము టీం సంభవ ఫౌండేషన్ వారు డిసెంబర్లో మాకు పరిచయం అవ్వడం జరిగింది. వారి దృష్టికి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కొన్ని సమస్యలను వారి దృష్టికి తీసుకెళ్ళగానే వాళ్ళు వెంటనే స్పందించేసి లక్ష్మీదేవిపల్లి మండలం గంగమ్మ కాలనీలో సుమారు 2 లక్షల రూపాయల వ్యయంతో ఒక అంగన్వాడీ కేంద్రాన్ని వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే లాస్ట్ జూన్ 21వ తారీఖున ఆ స్కూల్కి రిఓపెనింగ్కి రావడం వచ్చినప్పుడు టీం సంభవ ఫౌండేషన్ వారి దృష్టికి ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్న స్కూల్లో పిల్లలు ఏ విషయాల మీద అయితే ఇబ్బంది పడుతున్నారో ఆ సమస్యల్ని వారి దృష్టికి తీసుకువెళ్ళి ఈరోజు ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్న మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజన గ్రామాల్లో ఉన్న స్కూళ్ళలో చదువుకుంటున్నటువంటి పిల్లలకు స్పెషల్ డ్రైవ్ కింద ఈరోజు సుమారుగా 150 మంది విద్యార్థులకు నోట్ పుస్తకాలతో పాటు బ్యాగ్స్, స్టేషనరీ ఇవన్నీ అందించడం జరిగింది. ఈ యొక్క సహాయ సహకారాన్ని మా జిల్లాన్ని స్పెషల్ డ్రైవ్ కింద ఎంచుకొని ఈ సహాయ సహకారాలు అందించినటువంటి టీం సంభవ ఫౌండేషన్ ఫౌండర్ సద్గురు గారికి మరియు అలాగే వారి టీం సభ్యులందరికీ మా జిల్లా తరపున, మా మారుమూల ఏజెన్సీ గ్రామాల్లో ఉన్న విద్యార్థుల తల్లిదండ్రుల తరపున, విద్యార్థుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముందు ముందు ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో చేపట్టాలని చెప్పేసి ఫౌండేషన్ వారి దృష్టికి నేను తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ అవకాశం కల్పించిన నాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా.